Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శకుంతల గంగాకి ఇంటి బాధ్యతలు అప్పచెప్పడంతో ఇషిక ఎలా అయినా గంగని టార్గెట్ చేయాలి, గంగ పరువుని తీయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. గంగ శకుంతల ఇచ్చిన డబ్బుల్ని ఎక్కడ పెట్టిందో చూసి అదంతా దొంగతనంగా గమనించి ఆ కీస్ అనేవి బాక్సింగ్ గ్లౌజ్లో దాచిందని తెలుసుకొని ఆ కీస్ని తీసుకుంటుంది, డబ్బులున్న లాకర్ కీస్ని ఇషిక. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. గంగా వాళ్ళ అమ్మా నాన్న లక్ష్మి అండ్ పైడిరాజు గంగా వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకలా శకుంతల ముభావంగా ఉండడంతో అల్లుడు గారికి ప్రమాదం జరిగిందని పలకరించడానికి వచ్చామని పాపం సంజాయిషి ఇచ్చుకుంటూ ఉంటారు. చూడండి, మీరు నాకు ఎలాంటి సంజాయిషి ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ నడిచేదంతా మా ఆయన మాట కదా, కాబట్టి నేనేమనుకోవట్లేదు. మీరు ఎక్కడుండాలో ఉండండి, ఎప్పుడుండాలో ఉండండి, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శకుంతల. విజయేంద్ర, అమ్మ లక్ష్మి, నువ్వు వాళ్ళ మాటలేం పట్టించుకోవద్దు, శకుంతల గురించి నీకు తెలిసిందేగా, తను పైకలా ఉంటుంది కానీ చాలా మంచిది, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ గంగా వాళ్ళకు ఒక రూమ్ చూపించు అని అంటారు. పెద్దోరు వద్దు పెద్దోరు, మేము ఆ రూమ్లో నిద్రపోలేము అని అంటుంది పాపం లక్ష్మి. ఏమ్మా ఏమైంది అని అడుగుతారనమాట అందరూ. లేదు, మాకు అలాంటి ఏసీ గదుల్లో రూముల్లో నిద్ర పట్టదు, నేలపైనే మేము సంతోషంగా నిద్రపోతాం అని అంటారు. అలా కాదు, వియ్యపుల్ని ఇలా ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదంటే, లేదు లేదు మేము ఇలాగే ఉంటామని పాపం లక్ష్మి చెప్పడంతో, సరే మీ ఇష్టం, మీకు ఎక్కడ కంఫర్టబుల్గా అనిపిస్తే అక్కడే నిద్రపోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు విజయేంద్ర. ఇంకలా పాపం గంగ కూడా తన రూమ్లో నుండి వాళ్ళ అమ్మ వాళ్ళ రూమ్కి వచ్చేసి వాళ్ళ అమ్మతో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటుంది. అదే ఇంకా టైం అని అందరూ నిద్రపోతున్నప్పుడు ఇషిక దొంగతనంగా ఎక్కడైతే సీక్రెట్గా తన డబ్బులు దాచిందో గంగ ఆ ప్లేస్కి వెళ్ళి ఆ మనీని తీసుకొని ఇంకా వెంటనే తన దగ్గరకు వస్తుంది. గంగా, ఇప్పుడు చూడు మీ ఇంట్లో వాళ్ళ పరువు నేను ఎలా తీస్తాను అని ఇంకా వెంటనే ఆ డబ్బులని హ్యాపీగా ఎవరికి తెలియకుండా లక్ష్మి వాళ్ళ బ్యాగ్లో వేసేస్తుంది ఇషిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా గంగ లేచి రెడీ అయ్యి అందరికీ టిఫిన్ చేస్తూ ఉంటే అదే టైంకి శకుంతల గంగ దగ్గరికి వస్తుంది. చూడు, రాబోయే రోజులు పండగ రోజులు కాబట్టి మనం పండగ రోజు బట్టలని, కొంత బంగారాన్ని కొంతమందికి దానం ఇస్తాం. లేని వాళ్ళకి దానం ఇస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని మన కులగురువు మనకు చెప్పారు. కాబట్టి ప్రతి సంవత్సరం అదే పాటిస్తాం మేము. ఈ విషయంలో నీకు తెలుసో లేదో తెలీదని నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నీకు ఇచ్చిన డబ్బుల్లో కొన్ని కావాలి అని అంటారు. ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి ఇంకలా వెంటనే వెళ్తుందనమాట. తనైతే వెళ్ళి చూస్తుంది, డబ్బులు తీసుకొస్తుందని చెప్పి. ఇంకా బీరువాలో చూసేసరికి ఆ డబ్బులు అక్కడ కనబడవు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట గంగా. వెంటనే కిందకు వస్తుంది. ఇదేంటి డబ్బులు కనిపించడం లేదు అని గంగ పాపం కిందకి వచ్చి, పెద్దోరు పెద్దోరు నేను పెట్టిన డబ్బులు కనిపించట్లేదు పెద్దోరు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే ఏంటి డబ్బులు కనిపించట్లేదా? అయినా ఎందుకు కనిపించవు గంగా, నీకు తెలిసిన చోటే డబ్బులు పెట్టావు కదా అని అంటారు. అవును పెద్దోరు, నాకు తెలిసిన చోటే పెట్టాను, కానీ అవి ఎక్కడున్నాయో కనిపించట్లేదు అని అంటుంది. ఇంకా వెంటనే ఇషిక, ఏముంది మావయ్య గారు, వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు కదా, అందుకే వాళ్ళకి డబ్బులు దారాదత్తం చేసి ఉంటుంది అని అంటారు. ఇషిక అని గట్టిగా అరుస్తారు. వెంటనే విజయేంద్ర ప్రతాప్, సారీ మావయ్య గారు, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, కానీ వీళ్ళని చూస్తేనే నాకు చాలా డౌట్గా ఉంది. అది మాత్రమే కాదు, సడన్గా నిన్నే శకుంతల అత్తయ్య గారు తనకి బాధ్యతలు ఇవ్వడం, ఆ బాధ్యతలు వచ్చిన వెంటనే వీళ్ళ ఇంటికి రావడం, వచ్చిన పొద్దునకే గంగ భద్రంగా దాచిపెట్టుకున్న డబ్బులు కనిపించకుండా పోవడం, ఇదంతా చూస్తుంటే ఏదో తేడాగా లేదు అని అంటుంది. ఇంకా వెంటనే అలా అందరూ చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంకా వెంటనే పాపం ఇషికా వాళ్ళైతే పాపం గంగాని, ఏయ్ చెప్పు ఎక్కడున్నాయి డబ్బులు అని అడుగుతుంది. చూడు, మా అమ్మ వాళ్ళని చెక్ చేయడానికి వెళ్తే మాత్రం నేను మిమ్మల్ని ఏం చేస్తానో తెలియదు ఇషిక, తప్పు, వాళ్ళపై నిందలు వేయడం తప్పు అని అంటుంది. ఏంటి తప్పొప్పుల గురించి నువ్వు చెప్తున్నావా? అయినా ఒకసారి చెక్ చేస్తే కదా ఎక్కడున్నాయో తెలిసేవి, చూపించు అని ఇంకా వెంటనే అలా అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా కరెక్ట్గా తన బ్యాగ్ తీసి ఇప్పుడు చూడు వీళ్ళకుంటుందని ఇషికా బ్యాగ్ ఓపెన్ చేసేసరికి అందులో డబ్బులుండవు. ఒక్కసారిగా ఇషిక షాక్ అయిపోతుంది. వీరుకు చూపిస్తుంది, వీరు కూడా చూస్తాడు, అందులో కూడా డబ్బులుండవు. వాళ్ళ బ్యాగ్స్ అన్నీ, వాళ్ళ కుండీలు అన్నీ వెతుకుతారు, ఎక్కడా డబ్బులు కనబడవు. ఇదేంటి డబ్బులు లేవు అంటే వీళ్ళు ఒకవేళ ఎక్కడైనా తీసుకెళ్ళి దాచిపెట్టారా అని ఇషిక ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి రుద్ర వస్తాడు. ఏమైంది పెదనాన్న, ఏమైంది అని అడుగుతారు.
నిన్న శకుంతల గంగాకి బాధ్యత అప్పచెప్పింది కదా, ఇప్పుడు ఆ డబ్బులు కనిపించటం లేదంటే ఇదిగో వీళ్ళే నేను చెప్తున్నా వినకుండా లక్ష్మమ్మ వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేస్తున్నారు రుద్ర అని అంటారు. గంగా, నీకు నిజంగా బ్రెయిన్ లేదు. నేను ఒక్క మాట నన్ను అడిగితే నేను చెప్తాను కదా ఎక్కడున్నాయో. నువ్వు సరిగ్గా దాచి పెడతావా లేదా అని నేనే ప్లేస్ మార్చి వేరే చోట దాచిపెట్టాను అని రుద్ర అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. ఏంటి అని అనేసరికి ఇంకలా రుద్ర అయితే వెళ్ళి తీసుకొస్తాడనమాట డబ్బుల్ని. దేవుడి గది ఎక్కడుంటుందో అక్కడ పెడతాడనమాట రుద్ర. ఇంకా వెంటనే తీసుకొచ్చి ఇదిగో డబ్బులు అని ఇస్తాడు. ఇదిగో ఇలాంటి తింగర వాళ్ళకిస్తే అన్ని పనులు ఇలాగే చేస్తారు అని ఇంకా అలా రుద్ర అయితే అంటాడు. వెంటనే గంగ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. సార్, ఈ డబ్బులు నిజంగా అని అంటారు. లేదు గంగా, నేను ఇది తీసుకురావడం ఒక కారణం ఉంది. అది ఏంటో తెలుసా? ఎవరో కావాలనే మీ అమ్మా నాన్నని టార్గెట్ చేస్తున్నారు గంగా. ఎవరో ఒకరు మీ అమ్మా నాన్న దగ్గర ఈ డబ్బులు ఉంచి వెళ్ళడాన్ని నేను చూశాను. అందుకే ఈ డబ్బుల్ని ఈజీగా ఇక్కడే దాచిపెట్టాలని నేను చాలా గట్టిగా డిసైడ్ అయ్యాను. ఒకవేళ ఎవరికైనా చెప్తే ఈ విషయంలో వాళ్ళ కోపం వస్తుందనే నేను చెప్పలేదు. ఎవరో తెలీదు, కానీ వెళ్ళడం అయితే నీడ కనబడింది. కనిపెడతాను, ఎవరు టార్గెట్ చేస్తున్నారో ఖచ్చితంగా కనిపెడతాను. కనిపెట్టి వాళ్ళ పని పడతాను. ఈ విషయం నువ్వు మీ అమ్మ నాన్నకు చెప్పొద్దు, చెప్తే వాళ్ళు కూడా బాధపడతారు అని చెప్పి అక్కడి నుండైతే వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే షాక్లో ఉండిపోతుందన్నమాట. అలా గంగా, లేదు ఎవరో కావాలనే అమ్మా నాన్నలు టార్గెట్ చేస్తున్నారంటే అదిగో ఆ వీరునో ఇషికానో అయ్యుంటుంది, కావాలనే అమ్మా నాన్నల వైపు టార్గెట్ చేస్తున్నారు. రుద్ర సార్ ఉన్నారు కాబట్టి నన్ను కాపాడారు, లేకపోతే నేను అసలు ఏమైపోయేదాన్నని పాపం కంగారు పడుతూ ఉంటుంది గంగా. ఇది ఇలా ఉండగా రుద్ర అండ్ గంగా ఇద్దరు సూపర్ మార్కెట్కి వెళ్తారు. సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇంకా అన్ని పండగ కాబట్టి, సంక్రాంతి కాబట్టి సంక్రాంతికి సంబంధించిన అన్ని ఐటమ్స్కి 50% ఆఫ్ అని చెప్పి గంగా ఇచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేయడంతో దానికి సేల్స్ ఫుల్గా పెరుగుతాయన్నమాట. ఇంకా అందరూ చాలామంది వచ్చి పిండి వంటల తయారీకి మీరు 50% ఆఫ్ ఇస్తున్నారంట, నిజంగా మీరు చాలా గ్రేట్ అని ఇంకా అన్ని ఐటమ్స్ త్వర త్వరగా సేల్ అయిపోతూ ఉంటాయి. అదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అలా రుద్ర, నిజంగా గంగ చాలా గ్రేట్, తను చదువుకుంది మినిమమే, కానీ తను లోకాన్నే చదివింది, తనకి ఇవన్నీ చాలా అంటే చాలా ఈజీగా అబ్బుతాయి, రియల్లీ she very great అని ఇంకా అలా గంగ వైపు పాపం హ్యాపీగా చూస్తూ ఉంటాడనమాట రుద్ర.
సార్ నాకు ఇంకొక ఐడియా కూడా వచ్చింది సార్ అని అంటుంది గంగా. ఏంటది అని అడుగుతాడు. ఏం లేదు సార్, ఇవాళ భోగి కదా, రేపు సంక్రాంతి కదా, కాబట్టి చెరుకు గడలతో ఇంటి ముందు మంచిగా సూపర్ మార్కెట్ ముందు ముగ్గేసి హరిదాసుల్ని వాళ్ళని పెట్టామనుకో, మన షాప్పై మన సూపర్ మార్కెట్పై వాళ్ళకి ఒక మంచి ఇంప్రెషన్ ఉంటుంది సార్. వీళ్ళు సాంప్రదాయాల్ని బాగా పాటించే వాళ్ళని, అలాగే తక్కువ రేటు కూడా ఇస్తున్నారని మనకి ఒక పేరు వస్తుంది. హరిదాసుని, జంగం వాళ్ళని పల్లెటూరులో కనిపించే వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేస్తే మన షాప్కి పబ్లిసిటీ ఉంటుంది, అలాగే సేల్స్ కూడా పెరుగుతాయి అని అంటుంది. సరే అలాగే చేద్దాం, వైకుంఠం తను చెప్పినవన్నీ చూసుకో అని చెప్పి ఇంకా అలా అతనికి చెప్పేసరికి అతను మొత్తం అరేంజ్ చేస్తాడు. సో సంక్రాంతి సందడైతే రుద్ర వాళ్ళ ఇంట్లో మొదలైపోతుంది. ఇంకా రుద్ర గంగ కోసం పాపం ఒక మంచి శారీని తీసుకుంటాడు. అలా ఇంకా రుద్ర గంగ దగ్గరికి వచ్చి గంగా అని పిలుస్తాడు. సార్ ఏం సార్ ఇలా వచ్చారు, ఏదైనా కావాలా అని అడుగుతుంది. ఏం లేదు గంగా, ఇదిగో నీకోసం ఈ శారీ తీసుకున్నాను అని అంటారు. సార్ మీరు నా కోసం చీర తీసుకున్నారా అని అంటుంది. అవును గంగా, ఎందుకంటే నువ్వు చాలా రోజుల నుండి నా కోసం నా కల కోసం ఎంతో కృషి చేసావు. నువ్వు గెలవచ్చు, ఓడిపోవచ్చు, అవన్నీ పక్కన పెట్టు. కానీ నువ్వు గెలవనిది నా వల్లే, ఓడిపోయింది నువ్వు నా వల్లే. ఈ విషయంలో నేను చాలా గిల్ట్గా ఫీల్ అవుతున్నాను. నువ్వు పెద్దమ్మకి మాట ఇచ్చావో లేదో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, మన కల ఎప్పటికీ కలగా మిగిలిపోకూడదు. మనం ఎప్పుడూ మన కల గురించే ఆలోచించాలి, వెతకాలి, మన కలని మనం సాధించుకోవాలి. నేను కోరుకునేది అదే అని అంటారు. సార్ మీ కలని నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. మీరు చెప్తున్న కోరికపై ఒట్టేసి చెప్తున్నాను సార్, ఖచ్చితంగా నెరవేరుస్తాను అని ఇంకా అలా చెప్పడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రుద్ర. బాక్సింగ్ కోసం రేపటి నుండే మళ్ళీ ప్రాక్టీస్ అనేది మొదలు పెడతాను సార్. మొదలుపెట్టి ఖచ్చితంగా ఈసారి ఎవ్వరు ఊహించని విధంగా నేను గంగా పారుని ఓడిస్తాను. ఓడించి తనంటే ఏంటో తనకి తెలిసేలా చేస్తాను అని చెప్పడంతో ఇంకా అలా రుద్ర, నాకు తెలుసు గంగా, నీపై నాకు ఆ నమ్మకం ఉంది అని పాపం చెప్తాడు రుద్ర. అలా ఇంకా గంగా రుద్ర ఇద్దరూ హ్యాపీగా కిందకి వస్తారు. ఇద్దరి మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా శకుంతల కూడా కొత్త కోడలతో హరిదాసుకి బియ్యం ఇప్పిస్తుంది. ఇంకా అలా గొబ్బెమ్మని పెట్టి గొబ్బి పాటలు కూడా పాడుతూ హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు అందరూ. అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు విజయేంద్ర. భాను చనిపోయాక పోయిన నా ఇంటి కల ఇప్పుడు గంగ ద్వారా మళ్ళీ తిరిగి వచ్చింది. నిజంగా గంగ మా ఇంట్లో అడుగు పెట్టడం మా పూర్వజన్మ సుకృతం అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ గంగా వైపు, ఎంజాయ్ చేస్తున్న రుద్ర వైపు, శకుంతల వైపు చాలా హ్యాపీగా చూస్తూ ఉండిపోతాడు విజయేంద్ర ప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.